సతీష్ అన్నకు చెప్పి, సతీష్ అన్నకు అందరూ తెలుసు, సతీష్ అన్న టికెట్ ఇప్పిస్తాడు అని చెప్పి చంద్రబాబు అన్న చెప్పేసరికి, దుగ్గిన చంద్రబాబు నాయుడు చెప్పి నింటే ఇంక నేను సతీష్ అన్నే ఇచ్చిన, సతీష్ అన్నకే మేము ఏడు కోట్లు ఇచ్చినామేమో అనే ఉద్దేశంతో నేను తెలియక చెప్పినాను.
దుగ్గిన
దీంట్లోనూ సతీష్ అన్నకు ఎటువంటి సంబంధం లేదు. మేము అన్నకు అన్నకు మేము ఏడు కోట్లు ఇవ్వలేదు.
మా దగ్గర ఉన్నది రెండు కోట్లే. మా ఏం పేరు మా పేరు ఏం పేరు?
నా పేరా సింధు సార్.
సార్ సింధు అని ఉన్నారు sir. Hello hello sir sir ఇస్తాను సార్, ఒక నిమిషం ఫోన్ మాట్లాడతారు సార్.
నేను బయటికి రావడం అవ్వదు సార్. మీరు మీరేమన్నా ఉంటే చెప్పండి, పర్లేదు.
మీ డాడీ వాళ్ళు మాట్లాడతానంటమ్మా.
నాన్న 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 బీగలు బీగలు అక్కడ గేట్ దివ్వండి సార్. నాన్న వస్తున్నాను. నానా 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 నానా
మా సింధు,
నానా నానా చెప్పు నానా. హలో.
మా నువ్వేం టెన్షన్ పడగా తల్లి, మేము బా మా సింధు ఇను ఇను కూల్గా ఇను, కూల్ కూల్గా ఇను. నువ్వేం టెన్షన్ పడగాకు. సారు మమ్మ మాకు నోటీస్ ఇచ్చినాడు అంతే, నోటీస్ తీసుకొని మేము ఇంటికి వస్తున్నాము. నువ్వు ఎక్కడికి పోవడం కానీ, వాయిస్ మెసేజ్ ఇవ్వడం కానీ, అదే మామూలు మీడియా మీద మీడియా ముందరకు పోయి వాయిస్ ఇవ్వడం కానీ, ఎవరికన్నా చెప్పడం కానీ అట్లంతా ఏం చేయొద్దు. మేము నోటీస్ తీసుకొని ఇంటికి వచ్చినాం. నాని వాళ్ళు ఏమన్నా ఫోన్ చేసినారా? వచ్చినారు నాని అని ఏమన్నా?
ఫోన్ చేసినాడు, ఇప్పుడు ఆడే విజయవాడలోనే ఉన్నాడు నాన్న.
అవునా, నాకు కూడా తెలియదు, నేను ఊరికే వచ్చినాను నార్మల్.
నేను చెప్తాను వాడికి ఇంటికి రమ్మని. అయితే ఇంకా ఇప్పుడు ఇప్పుడు మీరు
మళ్ళీ మేము చెప్తాంలే, చెప్పినప్పుడు అప్పుడు రమ్మని చెప్తాంలే.
సరే సరే. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు నాన్న?
సర్లే మా, మేము బాగున్నాంలే వాళ్ళు, మా మేము వస్తున్నాము, బాగా జాగ్రత్తగా ఉండమనా, వాడేం దిగులు పడకుండా.
కాలేజీ పొమ్మనిలే. సింధు,
అమ్మా
నాని నానికి ఫోన్ చేసి నువ్వు కాలేజీకి వెళ్ళిపోరా అని చెప్పు.
తిన్నారా?
చిన్నోడా?
ఆ?
చిన్నోడు చిన్నోడు.
చిన్నోడు ఆ పిల్ల లీలాను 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 జత చేసి చిన్నోడిని ఇంటికి తీసుకురమ్మను.
ఆహా, ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతాను
సరే.
ఆ, లీలాను జత చేసి ఇంటికి రమ్మని, నానిని ఢిల్లీకి వెళ్ళిపోమను.
సరే. మీ మీరు ఎప్పుడు వస్తారు మా?
మేము పోలీసు వాళ్ళు వచ్చి తీసుకొని వచ్చినాక మాకు ఈ నోటీస్ అది ఇచ్చినారు, తీసుకొని మేము వచ్చేస్తాం సాయంత్రానికల్లా. నువ్వేం దిగులు పడొద్దులే నాన్న, ఎవరికి ఏం చెప్పొద్దులే.
సరే సరే అమ్మా. ఇప్పుడు మీరు మీరు జాగ్రత్త ఉన్నారు కదా? ఎక్కడ ఎక్కడున్నారు మా?
ఉన్నాంలే నాన్న.
ఎక్
మంచోళ్ళు కానీ.
సరే, ఎక్కడున్నారు మా?
వస్తున్నాం దారిలో, వస్తున్నాం
మదనపల్లి పోయినాము, వస్తాను.
దారిలో వస్తున్నాము.
సరే నాన్న, సరే సరే.
సరే
ఉంటా. ఇదిగోండి సార్.
సరే ఉంటామ్మా.
సరే నాన్న, సరే నాన్న. Thank you sir.
బాగా ఉండాలి.
అన్ని కట్ట కట్ట పెట్టు.
అట్ట కాదు, ఐదు ఐదు ఒక బండిల్ చేసుకొనేసి రెండు దారాలు, రెండు రబ్బర్లు వేసి దాంట్లో
రబ్బర్ వేసి పెట్టింది.
ఈయనే అంతా కౌంట్ చేసేది.
సార్ సార్.
పెద్దమ్మాయా?
పెద్దమ్మాయి సార్.